రెడ్డి అకాల మరణం భారతీయ జనతా పార్టీకి తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. ఆయన డివిజన్లో ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా ఏ ఆపద వచ్చినా ఏ అవసరం వచ్చినా ఆదుకునేటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి వంగ మధుసూదన్ రెడ్డి అతి తక్కువ కాలంలోనే ఈ ప్రాంత ప్రజల విశ్వాసం పొంది ప్రజలకు ఒక మంచి నాయకుడిగా ఎదిగినటువంటి మంచి భవిష్యత్తున్న నాయకుడు వంగ మధుసూదన్ రెడ్డి. నాకు తక్కువ పరిచయం ఉన్నప్పటికీ కూడా అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ సంబంధం కలిగి అతి ప్రేమను చూరగొన్నోడు వంగ మధుసూదన్ రెడ్డి. అనేక సార్లు ప్రజల సమస్యల మీద చర్చిస్తున్నప్పుడు మొక్కవోని ధైర్యంతో పట్టుదల విడవకుండా ఈ పని చేసి పెట్టాలి అనేటువంటి కమిట్మెంట్తో పనిచేసేటోడు. నా ఎమ్మడి పట్టోడు, అన్న ఈ పని చేయాలి ఆ పని చేయాలి. ఇక్కడ మా కార్పొరేటర్లకు ఉన్నటువంటి అనుభవం, వాళ్ళకున్న పట్టుదలతోటే మేము అంతో ఇంతో చేసి ఇంత పని చేయగలిగినామంటే వంగ మధుసూదన్ రెడ్డి గారు ఎంత కమిట్మెంట్ కలిగినటువంటి నాయకుడు, భవిష్యత్తులో కూడా మంచిగా ఎదగాలనేటువంటి తపన పడ్డ నాయకుడు. ఇలా అలాంటి నాయకుడు లేకపోవడం పార్టీగా కాకుండా మాలాంటి వ్యక్తులకు కూడా, మాలాంటి నాయకులకు కూడా తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి సంపూర్ణంగా మేము అండగా ఉంటామని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.